హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చింతపండు తొక్కు చూడండి ఎలా చేయాలనో. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నోరు రుచిగా లేని వాళ్ళు కూడా ఇది వేసుకొని తింటే కమ్మగా మంచిగా బుక్క అన్నం ఎక్కువ తింటారు. ఫ్రెండ్స్, ఒక చిన్న మాట, చాలామంది నా అదృష్టం బాగాలేదు ఇది అది అంటుంటారు, అదంతా తప్పది. మీరు మీ వంతు ప్రయత్నం చేయండి, ఏదో ఒకనాడు దేవుడు మీకు అనుగ్రహం కలిగిస్తాడు, మీకు కంపల్సరీ అనుకున్నది అవుతుంది. గుమ్మడికాయ అంత టాలెంట్ ఉన్నా కూడా ఆవగింజంత అదృష్టం ఉండాలంటారు. కాబట్టి మీరు ప్రయత్నం చేస్తూనే ఉండండి, ఏదో ఒక రోజు దేవుడు కనకరిస్తాడు. మనం ప్రయత్నం చేయకుంటే ఏది సాధ్యం కాదు. చేస్తుంటే మటుకు ఒకరోజు కాకుండా ఒకరోజు దేవుడు దయ చూపిస్తాడు, కంపల్సరీ మనకు అనుకున్నది జరుగుతుంది. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇట్లు మీ వెంకటరెడ్డి. Thank you video చూసినందుకు. చింతపండు పచ్చడి.